S eight news కు స్వాగతం. బెల్లంపల్లి పట్టణంలోని నంబర్ టూ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మూడు వందల ఇరవై కళ్యాణలక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే గడ్డం వినోద్. బెల్లంపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా నూట డెబ్బై మూడు వేల ప్రజల ఆశీర్వాదంతో తనను గెలిపించినందుకు ప్రజలకు కృతజ్ఞత తెలిపారు. అధికారులకు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి కోసమే పనిచేయాలని అధికారులను కోరారు. అనంతరం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ప్రజలకు, ఉన్నతాధికారులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని తనను గెలిపించిన ప్రజలకు విశ్వాసం తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ దొంగల సత్యనారాయణ, ఎంపీపీ శ్రీనివాస్, ఎంఆర్ఓ సుధాకర్, డిప్యూటీ తహసీల్దార్ స్వప్న, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు తిరిగినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఇదే కాక ఇటువంటి కార్యక్రమాలు మేము ఇచ్చిన మాట పెట్టుకుంటామని మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన డైరెక్షన్, సోనియా తల్లి ఇచ్చిన డైరెక్షన్, తెలంగాణ కాపాడుకునే బాధ్యత కింద ప్రజలకు సేవ చేసుకుంటా ఎట్లా మనం అభివృ- అభివృద్ధి చేస్తే బాగుంటుందా అని చాలా పెద్ద ఎత్తున బడ్జెట్ గురించి మాట్లాడుతున్నాం. అపోజిషన్ వచ్చి ఇవాళ వచ్చి నిన్న ఏదో డాక్యుమెంట్ తీసిర్రు బీఆర్ఎస్ వాళ్ళు, నాలుగు వందల ఇరవై తీసిర్రట. వాళ్ళకి అవగాహన ఉండాలి కంపల్సరీ. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఓడిపోయిన సంగతి జనాలు ఇచ్చిన తీర్పుని ప్రత్యేకంగా దాన్ని ఒప్పుకుంటే బాగుంటుంది, కానీ తప్పుడు ప్రచారాలు చేసుకుంటా మళ్ళీ ఇప్పుడు కూడా అట్లనే బతుకుతుంది. నిన్న తీసిన ఆ నాలుగు వందల ఇరవై గ్యారంటీలు మేము చేస్తామా చెయ్యమా అసలు ఉద్దేశం ఉంటే ఆరు గ్యారంటీ ఇచ్చినాక రెండు రోజులలో రెండు గ్యారంటీలు అమలు చేసినాక ఇక మిగిలిన నాలుగు గ్యారంటీలకు కూడా ప్రతి దానికి ప్రొసీజర్ ఉంటుంది, ప్రోటోకాల్ ఉంటుంది, గైడ్ లైన్స్ ఉంటాయి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, గవర్నమెంట్ క్యాబినెట్ లో కూర్చొని అప్రూవల్ తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి. అన్ని తెలుసుండి కూడా రకరకాలుగా ఇటువంటి ఫాల్స్ పబ్లికేషన్ చేసుకుంటా వాళ్ళు ఉన్నదే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే మబ్బులో పెట్టి జనాలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్ప వాళ్ళు ఎప్పుడు ఎల్లకాలం మీరు చూడండి, పదేళ్ల సందు నాకు ఏడున్న గొంగడు ఆడనే ఉన్నది. ఆ ఏడున్న ఉన్న గొంగడిని లేపుకోనికనే మీరిచ్చిన విశ్వాసాన్ని మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను ఉట్టి మాటలు మాట్లాడతలేను, మబ్బులో పెడతలేను, మీకు దోక చేయదలుచుకోలే, మీకు ఎవరికి బాధ పెట్టడానికి రాలే. నేను నేను ఈడికి వచ్చింది ఎల్లప్పుడూ మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలను బచాయించుకొని మన ప్రజలకు ఎట్లా వాళ్ళ కష్టకాలం లేకుండా నాగపల్లి పోయినా ఆడొక రోడ్ ఇనాగ్రేషన్ చేసి వచ్చిన కన్సర్న్ అధికారులతో నేను రిక్వెస్ట్ చేసిన మనం అందరం కలిసికట్టి పనిచేసుకుందాం. ఇక్కడ మన దగ్గర డెమోక్రసీ అనేది ఉన్నది, రెండోది ప్రోటోకాల్ అనేది ఉన్నది. ఏ వ్యక్తి అయినా కానీ ఏ లెవెల్లో పనిచేస్తాడో, ఏ లెవెల్ ఎంకరేజ్మెంట్ కావాలనో మా ప్రభుత్వం దగ్గర నెపోటిజము, ఫేవరెటిజము, ఒక వ్యక్తిని పైకి తీసుకెళ్లి ఒక వ్యక్తిని కింద చూపు చూసుడు, ఒక వ్యక్తిని బాధ పెట్టుడు, ప్రజలకు ప్రత్యేకంగా బాధ పెట్టే ఆ సమస్యలు ఇప్పటిదాకా పదేళ్ల సంది అయిన సమస్యల గురించి జనాలందరికీ తెలిసిన విషయము. దీని గురించి నేను మా ప్రత్యేకంగా అందరికీ మనవి చేసుకుంటున్నా, మీరు వన్ పర్సెంట్ ఎవరితో భయపడేది అవసరం లేదు.
ఇది ప్రజల పాలన. పెద్దలు రేవంత్ రెడ్డి గారు చేసుకుందాం. నేను ఇంకెక్కువ మాట్లాడి దీని గురించి నేను మీకు సమస్య గురించి నేనే సాల్వ్ చేద్దామని వచ్చిన. చెక్కులు పంపిణీ కోసం ఇవాళ అధికారులు ఇచ్చిన తర్వాత దాదాపు వేమన్పల్లికి ఒక డెబ్బై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు అయితే రేపు పోయి నేను ఆడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా. దాని కాక ఇవాళ మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల వర్తు చెక్కులు పంపిణీ చేసే కళ్యాణ లక్ష్మి ఇంకా షాదీ ముబారక్ సంబంధించిన చెక్కులు ఇప్పుడే మీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. మా అధికారులు అనౌన్స్ చేస్తారు మెంబర్స్ని. మీరు దయచేసి పైకి రండి, ఎవరెవరికి చెక్ చేయాలో ఇచ్చేస్తా. ఇచ్చిన తర్వాత కూడా ఈ స్కీమ్లో ఇంకెంతమంది ఎవరో ఎలిజిబుల్ ఉంటారో ఫ్యూచర్లో కూడా ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ ఇంకొక మీటింగ్ పెడదాం. అప్పుడు మా రేవంత్ రెడ్డి గారి ఉన్న ఇంకో కొత్త స్కీమ్ ఏమైనా ఇంకోటి గ్యారంటీగా స్టార్ట్ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఈ తక్కువ నాలుగు గ్యారంటీలు కూడా అమలైన తర్వాత కూడా కొత్త గ్యారంటీల కోసం కూడా తీసుకొచ్చి ఇక్కడ అమలు చేసేది ఒక పెద్ద ఎత్తున పెట్టుకున్నాం. ప్రజలకు ఒకటే, మున్సిపల్ అధికారులకు ఇప్పుడే మాట్లాడినా, మన బెల్లంపల్లికి సంబంధించిన మోరీ నాలలు అవన్నీ ఎంత బాధాకరమైన సమస్యలు ఉన్నాయి. ఎక్కడెక్కడ రోడ్డు కూడా ఇది చేసేట్టుంది. దవాఖానాలో ఏ ఏ సింగరేణి దవాఖానా కూడా ఇబ్బందులు ఏమేమి ఉన్నాయో దాన్ని కూడా దూరం చేయాలి. ప్రజలకు ఉన్న కష్టాలను ఎంతో తొందరగా దూరం చేస్తేనే మనకు ప్రజల నుంచి ఒక విశ్వాసం పెంచుతుంది. దీన్ని పెంచనీకనే మనం అందరం కలిసికట్టి పనిచేస్తామని మీ అందరికీ మళ్ళొక్కసారి విశ్వాసం ఇప్పిస్తూ, మళ్ళొక్కసారి మీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ, మీరు లక్ష డెబ్బై మూడు చేస్తున్న ప్రజల సేవే మాకు టాప్ ప్రియారిటీ, మాకు వర్క్ is worship అనే ఈ మాట నా మనసులో పెట్టుకొని నేను ప్రజలతో మన ఆఫీసర్లతో రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజల బాధలను టాప్ ప్రియారిటీ కింద పెట్టుకోండి. నాతో నేను కోఆపరేషన్ కావాలో you are welcome. నా తరఫు నుంచి అసిస్టెన్స్ చేయడానికి నేను రెడీ ఉన్నా. దేవుని దయ వల్ల పార్టీ హైకమాండ్ ఇచ్చే జిమ్మెదారిని వాళ్ళు ఏ లెవెల్లో నాకు ఇస్తారో అవకాశాన్ని ప్రజల సేవ చేసుకోవడానికి మనకు ఒక మంచి అధికారం దొరికితే ఇంకా పెద్ద ఎత్తున మనం అనుభవం కింద పనిచేసుకునే కార్యక్రమాలు ఉంటాయి. అట్లనే ఇవాళ ప్రజలకు మేము ఇచ్చిన ఏ మాటలు ఉన్నా తక్కువ నాలుగు గ్యారంటీలలో గ్యాస్ సిలిండర్ అయినా కానీ, రెండు వేల ఐదు వందలు అయినా కానీ, మీకు ఇందిరమ్మ ఇండ్లు అయినా కానీ, అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించిందే నేనే. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఇవాళ కూడా నిన్నలు వండి అక్కడున్న ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేసిందే నేనే మంత్రిగా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక అవకాశం వస్తుంది ఇందిరమ్మ ఇల్లు ఇయ్యనికే. ఒక రెండేళ్లలో మీకు ఇక్కడున్న బీద ప్రజలకు ఉన్న కష్టాలు, ఈ ప్రజాపాలన ఉన్న డాక్యుమెంట్ల ఇక్కడున్న ప్రజలందరూ మీరు అప్లై చేయండి. ఒక మంచి అడ్వాంటేజ్ ఇది. ప్రభుత్వం ఇచ్చిన స్కీము ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకున్న కష్టాలను దూరం చేయనికనే ఈ ప్రత్యేక గ్యారంటీ ఉన్నది. దాన్ని కాపాడుకోండి. ప్రతి ఒక్కరికి ఏమైనా ఇబ్బంది అయితే కూడా సుధాకర్ గారు మీరు హెల్ప్ చేస్తారు కదా ప్రజలకు. వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినా పాయింట్ ఏదైనా ఉన్నా.